హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఎండుమిరపకాయలతో కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. ఇంట్లో కారపొడి లేనప్పుడు ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. అరకిలో దొండకాయలు, పది ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటాలు. ఇప్పుడు దొండకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. మీరు ఇలా పొడుగ్గానైనా కట్ చేసుకోవచ్చు, రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్నగానైతే కట్ చేసుకుంటున్నాను. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఇలా కట్ చేసి వండితే. ఇంకా దొండకాయలు మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. చూడండి, దొండకాయలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మిక్సీకి దొండకాయ ఉడికేంతలో ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇక్కడ నేను చూపెట్టిన విధంగా కారాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఇందులో ఉప్పు వేయలేదండి, ఉప్పు వేయకుండానే డైరెక్ట్ పట్టేశాను మిక్సీకి. అప్పటిదప్పుడు ఇలా మిక్సీకి ఇలా పేస్ట్ చేసుకొని కర్రీ చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పేస్ట్ని వచ్చేసి దొండకాయలో వేసి ఈ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ కారాన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, కారం కూడా మంచి ఉడికి ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంది. అప్పుడు లాస్ట్లో టమాటా వేయాలండి. టమాటా వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా లాస్ట్లో టమాటా వేసి ఉడికి కర్రీ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీ ఇంట్లో కూడా చేయండి. ఇంకా టమాటా మంచిగా ఉడికే వరకు ఇలా ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.